తెలుగు రాష్ట్రాల మధ్య ఏళ్లుగా కొనసాగుతున్న జల వివాదాలపై AP CM Chandrababu, Telangana CM Revanth Reddy ఒకే విధమైన దృక్పథాన్ని వ్యక్తం చేశారు. శుక్రవారం వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమాల్లో ప్రసంగించిన ఇద్దరు నేతలు ప్రాంతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టడం కంటే పరస్పర చర్చల ద్వారా సమస్యలకు పరిష్కారం కనుగొనడమే తమ ప్రభుత్వాల ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. రాజకీయ లాభాల కోసం ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలను విరమించుకోవాలని పిలుపునిచ్చారు. తెలుగు జాతి సమగ్ర ప్రయోజనాలే పరమావధిగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దీంతో త్వరలోనే నీళ్ల పంచాయతీకి పరిష్కారం లభిస్తుందని అంతా ఆశిస్తున్నారు. మరి ఇద్దరి సీఎం మాటలు అమల్లో నిజమవుతాయా? Let's watch the story.
తెలుగు రాష్ట్రాల మధ్య దశాబ్దాలుగా నలుగుతున్న కృష్ణా గోదావరి జల వివాదాలు మళ్లీ రాజకీయ వేదికలపై వేడెక్కుతున్న వేళ ఒకే రోజు ఇద్దరు ముఖ్యమంత్రుల నోట నుంచి వచ్చిన ఒకే మాట ఇప్పుడు చర్చకు కేంద్ర బిందువుగా మారింది. వివాదాలు కాదు, నీళ్లు కావాలి. ఈ మాటను ఒకరు కాదు, ఇద్దరు తెలుగు సీఎంలు ఒకే స్వరంలో పలకడం రాజకీయంగా, సామాజికంగా కీలక పరిణామంగా భావిస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వీడిపోయి దశాబ్దం దాటినా అన్నదమ్ముళ్లా ఉండాలని అప్పట్లో చేసిన వాగ్దానాలు ఆచరణలో మాత్రం చాలాసార్లు కనిపించలేదు. ముఖ్యంగా నది జలాల విషయంలో భావోద్వేగాలు, ప్రాంతీయ సెంటిమెంట్లు, రాజకీయ ప్రయోజనాలు కలిసి సమస్యలను మరింత క్లిష్టం చేశాయి. నీళ్ల కంటే గొడవలే ఎక్కువయ్యాయన్న విమర్శలు తరచూ వినిపించాయి. ఈ నేపథ్యంలోనే ఇద్దరు ముఖ్యమంత్రుల నుంచి వచ్చిన సంయమన స్వరం ఇప్పుడు ఆశలను రేకెత్తిస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఇటీవల జరిగిన ఒక సభలో మాట్లాడుతూ జల వివాదాలపై తన ప్రభుత్వ వైఖరిని స్పష్టంగా వెల్లడించారు. సొంత రాష్ట్రంలో అయినా పక్క రాష్ట్రంలో అయినా నీటి సమస్యలపై వివాదాలు తలెత్తుతున్నాయన్న వాస్తవాన్ని ఆయన అంగీకరించారు. అయితే ఆ వివాదాలను రాజకీయ లబ్ధికి వాడుకోవడాన్ని ఆయన ఖండించారు. తనకు పంచాయతీలు కాదు, పరిష్కారం కావాలి, తెలంగాణకు కావాల్సింది నీళ్లు, గొడవలు కాదు అని రేవంత్ స్పష్టంగా చెప్పారు. ఈ సందర్భంగా ఆయన అన్ని రాజకీయ పార్టీలకు ఒక సూచన కూడా చేశారు. నీటి వివాదాల ముసుగులో ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేయవద్దని, రాజకీయాలకు అతీతంగా సమస్యలను చూడాలని కోరారు. కాంగ్రెస్ పార్టీకి గాని తమ ప్రభుత్వానికి గాని జల వివాదాల ద్వారా రాజకీయ లాభం పొందాలనే ఉద్దేశం ఎక్కడా లేదని ఆయన తేల్చి చెప్పారు. చర్చలు, పరస్పర అవగాహన ద్వారానే పరిష్కారం సాధ్యమని రేవంత్ పునరుద్ఘాటించారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్తో సయోధ్య లేకుండా ఉంటే తెలంగాణకు పోర్టు కనెక్టివిటీ సాధ్యం కాదని, అలాగే అమరావతి అభివృద్ధికి హైదరాబాదు సహకారం చాలా అవసరమని ఆయన చెప్పారు. తమ ప్రభుత్వం ఏపీతోనే కాదు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలతో కూడా ఉన్న నీటి సమస్యలను చర్చల ద్వారానే పరిష్కరించాలనే విధానాన్ని అనుసరిస్తుందని రేవంత్ వివరించారు. ఇక ఆంధ్రప్రదేశ్ గోదావరి జిల్లాలో జరిగిన సభలో సీఎం Chandrababu Naidu కూడా ఇదే భావనను మరింత ఘాటుగా వ్యక్తం చేశారు. సముద్రంలోకి వృధాగా వెళ్లే నీళ్ల విషయంలో రెండు రాష్ట్రాల మధ్య ఎందుకు గొడవలు అని ఆయన ప్రశ్నించారు. నీళ్లు కావాలా లేక గొడవలే కావాలా అన్నట్లుగా కొందరు వ్యవహరిస్తున్నారని చంద్రబాబు సెటైర్లు వేశారు. రాయలసీమ ఎత్తిపోతల పేరుతో కావాలని వివాదాలు సృష్టిస్తున్నారని, ఇందులో రాజకీయ ప్రయోజనాలే ప్రధానమని వైసీపీపై పరోక్ష విమర్శలు గుప్పించారు. అయితే తనకు కావాల్సింది గొడవలు కాదని, తెలుగు జాతి ప్రయోజనాలేనని చంద్రబాబు స్పష్టంగా చెప్పారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఆంధ్రప్రదేశ్కే కాదు తెలంగాణకు కూడా ఆ నీటిని వినియోగించుకునే అవకాశం ఉంటుందని ఆయన గుర్తు చేశారు. వివాదాల వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని, ఈ విషయం ప్రజలకు పదే పదే చెబుతున్నానని ఆయన అన్నారు. చంద్రబాబు తన ప్రసంగంలో గత అనుభవాలను కూడా ప్రస్తావించారు. పట్టిసీమ ప్రాజెక్టు నిర్మించి కృష్ణా డెల్టాలో నీటిని వినియోగించుకోవాలని భావించినప్పుడు తీవ్ర వ్యతిరేకత ఎదురైందని గుర్తు చేశారు. అయితే కృష్ణా డెల్టాలో నీటిని పొదుపు చేసి శ్రీశైలం నుంచి రాయలసీమకు తరలించామని వివరించారు. ఈ ఏడాది రాయలసీమలోని రిజర్వాయర్లను నీటితో నింపగలిగామని చెప్పారు. అయినా కొందరు నీళ్లు వద్దు, వివాదాలే కావాలన్నట్లు నానా యాగి చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవస్థలు సక్రమంగా నడుస్తున్న సమయంలో మళ్లీ వివాదాలు సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయని విమర్శించారు. ఇదిలా ఉంటే ఒకే రోజు ఇద్దరు ముఖ్యమంత్రుల నుంచి వచ్చిన ఒకే మాట ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే కాదు ప్రజల్లోనూ ఆశలను పెంచుతుంది. కృష్ణా గోదావరి వంటి జీవనదుల విషయంలో గొడవల కన్నా పరిష్కారాలే ముఖ్యమన్న భావనకు ఇద్దరూ కట్టుబడి ఉన్నారని స్పష్టమవుతుంది. కేంద్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించడం ఒక అంశమైతే, రెండు రాష్ట్రాల సీఎంలు స్వయంగా సామరస్యపూరిత వైఖరితో ముందుకు సాగితే పరిష్కారాలు మరింత త్వరగా సాధ్యమవుతాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. నదీజల వివాదాలు ప్రాజెక్టుల ఆలస్యానికి, అంచనాల పెరుగుదలకు, చివరకు ప్రజలపై ఆర్థిక భారాలకు కారణమవుతాయన్న వాస్తవాన్ని ప్రజలు ఇప్పటికే అనుభవిస్తున్నారు. రైతులకు అందాల్సిన నీళ్లు అందక నష్టపోతున్న పరిస్థితులు ఎన్నో. అందుకే ఇప్పుడు ప్రజల ఆకాంక్ష ఒక్కటే, వివాదాలు కాదు పరిష్కారాలు కావాలి. కృష్ణా గోదావరి జలాల విషయంలో రాజకీయాలకు అతీతంగా నిర్ణయాలు తీసుకొని రెండు తెలుగు రాష్ట్రాలకు మేలు చేసే దిశగా ముందుకు సాగితే ఈ ఒక్క మాట నిజంగా చరిత్రలో ఒక మలుపుగా నిలుస్తుందని అందరూ ఆశిస్తున్నారు.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.